హాయ్ అండి, welcome to our channel. So ఫైనల్గా కాకినాడలో ఉన్న లైట్ హౌస్కి అయితే వచ్చేసామన్నమాట. అసలు చూడ్డానికి చాలా సింపుల్గా అనిపించింది, ఆ ఎక్కేయచ్చులే అన్నట్టు. బట్ ఎక్కుతున్నప్పుడు మాత్రం చుక్కలు కనిపించాయి. చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నా, పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నా అస్సలు తీసుకురావద్దు, పైదాకా అసలు ఎక్కలేరనమాట. మేమే ఎక్కేసరికి సగం దూరం వచ్చేసరికి ఇంకా మా వల్ల కాక పైకి వెళ్ళాలా కిందకి వెళ్ళాలా ఇదే డైలమాలో ఉన్నాం అనమాట. సో ఎలాగో వచ్చేసాం కదా అని చెప్పి పైకి వచ్చేసాం అనుకోండి. బట్ వచ్చిన తర్వాత ఎంత బాగుందో కదా వ్యూ అయితే సూపర్ అసలు. ఆ షిప్స్ అవి చూస్తుంటే ఎంత బాగుందో. ఫార్టీ ఫైవ్ మీటర్స్ అనుకుంటా హైట్ ఉంది. అది పిక్చర్ కూడా యాడ్ చేస్తాను చూడండి, డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేసా అంటే కన్స్ట్రక్షన్ ఎప్పుడు జరిగింది, ఎంత ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అన్నీ దాంట్లో ఉన్నాయి. సో అదొకసారి చూస్తే సరిపోతుంది. బట్ పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ అస్సలు తీసుకురావద్దు, కళ్ళు తిరుగుతాయి నిజంగా. అంత పైకి ఎక్కొచ్చేసరికి అందరం నీళ్ళు తాగాల్సిందే. బట్ వచ్చినందుకు మాత్రం చాలా బాగుందన్నమాట. పైకి ఎక్కితే ఎక్కాం కానీ త కళ్ళు తిరిగినా కాళ్ళు నొప్పులు వచ్చినా కిందకి దిగేటప్పుడు పడిపోతున్నామేమో అనిపించిద్ది అనమాట. సో జాగ్రత్తగా దిగండి, హ్యాండిల్స్ ఉన్నాయి కాబట్టి పట్టుకొని దిగండి. ఇదిగోండి పిక్చర్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఫైనల్గా హాయిగా ఎంజాయ్ చేసి వచ్చాం. ఎంత బాగుందో అసలు. ఇక్కడికి వచ్చే ముందు ఒక్కసారి టైమింగ్ మాత్రం చెక్ చేసుకోండి, ఎందుకంటే ఈవినింగ్ టైం ఇంకా క్లోజ్ చేసేస్తారు. చీకటి పడిన తర్వాత అంత పైదాకా ఎక్కలేము, సో రిస్క్ కాబట్టి అలో చేయరు. మెయింటెనెన్స్ అయితే ఓకే పర్లేదు. చాలా రకాల మొక్కలు ఉన్నాయి, సీజనల్ ఫ్రూట్స్వి కానివ్వండి, ఇలా టెంకాయ చెట్లు, మందార పూల చెట్లు చాలా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. lighthouse అయితే ఒకసారికి వెళ్ళి చూడొచ్చు హాయిగా ఫ్యామిలీతో పాటు. మేమైతే ఈ లైట్ హౌస్తో ఒక్క ఫోటో కోసం ఎన్ని కష్టాలు పడ్డామో. అంటే మొత్తం ఫ్యామిలీ ఫోటో కావాలని, అక్కడ ఎవరు ఉండరు కదా తీయడానికి, అంటే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నా వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారులేండి. అక్కడ హౌస్ ఉంది కదా, ఇవి క్లీన్ చేయడానికి మెయింటెనెన్స్కి ఉన్నారనమాట. సో ఎలా తీయాలి అని అబ్బా ఎంత ఇబ్బంది పడ్డామో. ఫైనల్గా కింద కూర్చొని దూరంగా వెళ్ళి ఎలాగోలా తీసామనుకోండి. బట్ ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట, బాగుంది. ఎవరైనా కొత్తగా kakinada వెళ్ళినా లేకపోతే అక్కడే ఉన్న వాళ్ళైనా సరే కొంచెం కాసేపు సరదాగా వెళ్ళాలనుకుంటే ఇలా చిన్న చిన్న సంతోషాలు. అసలు హ్యాపీనెస్ అనేది మనం ఎక్కడెక్కడో వెతుక్కుంటాం, ఎందుకో మరి. ఈ సంతోషం చూస్తున్నారా, ఇవి జస్ట్ ఒక ఆటోలో కూర్చొని తీసుకున్న ఫొటోస్, షోరూంలో ఉన్నప్పుడు డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటూ, అంటే సంతోషం అనేది ఎక్కడో ఫ్లైట్ ఎక్కి వెళ్ళి చూస్తేనో లేకపోతే ఇంకెక్కడో పెద్ద పెద్ద మాల్స్లోనో ఉండదు. మనం మన ఫ్యామిలీతో స్పెండ్ చేసే చిన్న చిన్న మూమెంట్స్ చాలు, చాలా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో మీరు ఎక్కడికి ఇలా వెళ్ళి చిన్న చిన్న సంతోషాలు గ్యాదర్ చేశారు అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి kakinada లో చూసిన ప్లేసెస్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.